నమస్కారం, DAR FOCUS కి స్వాగతం. కనుపాపకు గొడుగవుదాం. నెల్లూరు సర్వజన ఆసుపత్రికి రోజు సగటున వివిధ వ్యాధులు, అనారోగ్య సమస్యలతో 550 మంది వరకు వస్తుండగా వీరిలో 100 మంది నుంచి 150 మంది వరకు జ్వర పీడితులు ఉంటున్నారు. సాధారణంగా వేసవిలో జ్వరాలు, జలుబు కేసులు తక్కువగా ఉంటాయి. వాతావరణంలో అనూహ్య మార్పులతో ప్రస్తుతం ప్రతి ఆసుపత్రిలో ఈ సమస్యలతో బాధపడుతూ వందలాది మంది చికిత్స పొందుతున్నారు. జిల్లాలో ఏటా అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు జ్వరాలు విజృంభిస్తూ ఉంటాయి. ఈసారి ఎన్నడూ లేని విధంగా మే నెలాఖరు నుంచే పట్టి పీడిస్తున్నాయి. నెల్లూరు నగరంలోని చిన్నపిల్లల ఆసుపత్రులకు జ్వరం, ముక్కు నుంచి నీరు కారడం, కళ్ళు ఎర్రబారి చిన్నారులు వస్తున్నారు. ఓపీ, ఐపీలో వీరే ఎక్కువగా ఉంటున్నారు. రోజు రోజుకు ఈ తరహా కేసులు పెరుగుతుండడంగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు మార్పులు దీనికి ప్రధాన కారణమని వైద్యులు పేర్కొంటున్నారు. పగటి వేళ ఎండ దెబ్బ తగలకుండా పెద్దలు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నా వర్షం పడినప్పుడు ఒక్కసారిగా పడిపోతున్న ఉష్ణోగ్రతలతో వారిని చూసుకోవడం తల్లిదండ్రులకు సవాలుగా మారుతోంది. ముఖ్యంగా జ్వరం, శ్వాసకోశ సమస్యలు పిల్లలను ముప్పుతిప్పలు పెడుతున్నాయి. ఉష్ణోగ్రతల్లో తీవ్ర వ్యత్యాసంతో జ్వరం, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, శ్వాసకోశ సమస్యలతో ఎక్కువ మంది ఆసుపత్రులకు వస్తున్నారు. సాధారణంగా ఈ కాలంలో అతిసారం, విరేచనాలు, వడదెబ్బ బాధితులు ఎక్కువగా ఉంటారు. ఈసారి జ్వరం కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ప్రజలు వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు జీవనశైలి మార్చుకోవాలి. ముఖ్యంగా పిల్లల సంరక్షణ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇన్ఫెక్షన్ బారిన పడకుండా వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతను పాటించడంతో పాటు పోషక విలువలు ఉన్న పీచు పదార్థాలు, పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.